హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో మామిడికాయ మాగాయ పచ్చడి తయారు చేయడం చూపిస్తున్నాను. ఈ పచ్చడి మా అమ్మమ్మ నానమ్మల టైంలో ఎలా అయితే కొలిచి పచ్చడి పెట్టేవాళ్ళు అలాగే నేను కూడా పెట్టి చూపిస్తాను. పచ్చడి ఈ కొలతల్లో పెడితే సంవత్సరం కాదండి, రెండు సంవత్సరాల పాటు పాడవకుండా ఉంటుంది. పచ్చడి కలర్ చూడండి ఎంత బాగుందో కదా. వీడియో చూసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక రెసిపీని రకరకాల పద్ధతుల్లో మార్చి మార్చి చేసి టేస్టీగా తయారు చేయవచ్చు. కానీ ఈ నిలవ పచ్చడి మాత్రం అలా పెట్టడానికి అవకాశం ఉండదండి. పాతకాలం పద్ధతిలోనే పెట్టాలి. అలా చేస్తేనే నిలవ ఉండేది, టేస్ట్ బాగుండేది. కానీ ఆ రోజుల్లో వాళ్ళు తిన్న ఉప్పు కారాలు ఇప్పుడు మనం తినలేకపోతున్నాము. మిగతా పచ్చళ్ళు కాస్త ఉప్పు తగ్గించి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. కానీ ఈ మాగాయ పచ్చడికి అలా కుదరదండి. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెడతాం కాబట్టి ఉప్పు నూనె కరెక్ట్గా ఉండాల్సిందే. మామిడికాయ పచ్చడి అంటే మన తెలుగు వాళ్ళకి చాలా సెంటిమెంట్ ఉంటుంది. ఆంధ్ర నుండి అమెరికా వరకు ఉన్న మన తెలుగు వాళ్ళు ఎవరైనా సరే ఒక ముద్ద నోట్లో పెట్టగానే ఫ్యామిలీ అనుబంధాలు గుర్తుకొస్తాయి. చిన్నపిల్లలప్పుడు ఎవరైనా సరే ఫస్ట్ నానమ్మ అమ్మమ్మలు పెట్టిన పచ్చడిని టేస్ట్ చేస్తారు. ఆ రుచులు ప్రేమలు ఎన్ని వేలు లక్షలు పెట్టినా కొనలేరు. మన తెలుగులో ఒక సామెత ఉంది, ఉండటానికి ఇల్లుంటే చాలు పచ్చడన్నం తినేనే బతికేయచ్చు అంటారు. ఈ సామెత ఉన్న వాళ్ళకి కాదు, కష్టపడి పనులు చేసుకుని బ్రతికే వాళ్ళకి వర్తిస్తుంది. వాళ్ళే కదా అన్నంలో పచ్చడి పెరుగు వేసుకు తినేది. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తానండి. ఈ పచ్చడి నేను ఎలా చేశానో చెప్తాను ఇప్పుడు. ఈ మాగాయ పచ్చడికి రసం మామిడికాయలు అయితే బాగుంటాయండి. ఒక డజన్ కాయలు రసం మామిడికాయలు తీసుకున్నాను. ముందు వాటర్లో శుభ్రంగా కడగాలి. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని కాయలు నీట్గా తుడిచి ఆరబెట్టాలి. నేను చీలికల పచ్చడి పెడుతున్నాను, అందుకని పైన ఉన్న తొక్కని పీల్ చేస్తున్నాను. అలా కాకుండా టెంకుతో సహా పెట్టుకుంటారండి కొంతమంది, అలా అయినా బాగుంటుంది పచ్చడి, ఇలానే బాగుంటుంది. కాయలన్నీ ఇలా చీలికలుగా కట్ చేసుకున్న తర్వాత ఎన్ని ముక్కలైంది కొలిచి చూపిస్తాను నేను మీకు. నా దగ్గర సేరు డబ్బా ఉందండి, ఆ సేరు డబ్బాతో కొలిచి చూపిస్తున్నాను ముక్కలు. ఈ సేరు డబ్బాతో నాలుగు సేర్లు అయితే మరకం అంటారండి. నాకు ఈ సేరుతో నాలుగు సేర్లు ముక్కలైనవి. సేరుతో కొలిచిన మరకంతో కొలిచిన కొలతలు ఒకేలాగా ఉంటాయి. నాలుగు సేర్లు అయినా మరకమైనా కొలత ఒకటే అన్నాను కదా. ఈ నాలుగు సేర్ల ముక్కలకి రెండు స్పూన్ల పసుపు, అర్ధ సేరు కళ్ళుప్పు వేసుకోవాలి. ఈ కొలతల్లో పెట్టే పచ్చడి అసలైన పాతకాలం పచ్చడి. ఆ రోజుల్లో ఇలా కలిపేవాళ్ళండి. కానీ ఇప్పుడు ఇంత ఉప్పు తినలేము అనుకుంటే కనుక ఉప్పు అంతా ఇక్కడ వేయాల్సిన అవసరం లేదు. సగం ఉప్పు ఇక్కడ వేసుకుని మిగతా సగం మన పచ్చడి కలిపేటప్పుడు చూసుకుని వేసుకోవచ్చు. ఈ రోజుల్లో మనం తినే ఉప్పుకి ఆ రోజుల్లో వాళ్ళు తిన్న ఉప్పుకి తేడా ఉందండి. కళ్ళుప్పు కూడా ఒకప్పుడులా కాకుండా ఉప్పదనం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఆ రోజుల్లో పెట్టే పచ్చడి కొలతల్ని తీసేయకుండా ఇప్పుడు మనం తినే ఉప్పుని బట్టి పచ్చడి పెట్టుకోవచ్చు. ఉప్పు పసుపు వేసిన తర్వాత ముక్కల్ని బాగా కలిపి ఒక డబ్బాలకు వేసి ఊరేయాలి. ఇలా మూడు రోజులు ఉప్పులో ఊరబెట్టాలి ముక్కల్ని. మూడు రోజులు కూడా ఇలా వదిలేయకుండా గరిటతో కలుపుతూ ఉండాలి ఉదయం పూట. నాలుగో రోజు ముక్కల్ని పులుసుని సపరేట్ చేసి ముక్కల్ని ఎండలో ఎండబెట్టాలి. ఈ మామిడికాయ మాగాయ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకు తిన్న బాగుంటుంది. ముద్దపప్పు నెయ్యి కాంబినేషన్లో తిన్న బాగుంటుంది. పెరుగన్నంలో నంచుకుంటే బాగుంటుంది. నేను అలా ఇష్టంగా తింటాను.
చిన్నప్పుడు నేను అన్ని రకాల పచ్చళ్ళు తినేదాన్ని కాదు, ఈ మామిడికాయ పచ్చడి ఒకటే ఇష్టంగా తినేదాన్ని. సంవత్సరం పొడుగుతా ఫ్రిడ్జ్లో పెట్టకుండా టేస్ట్ మారకుండా కలర్ మారకుండా ఉండే పచ్చడి ఏదైనా ఉందంటే ఈ ఎండు మామిడికాయ పచ్చడి ఒకటేనండి. కాకపోతే ఈ పచ్చడి ఏంటంటే పెట్టిన వెంటనే తినడానికి అవ్వదు, మనకి ఒక ఇరవై రోజులైనా ఊరాలి. అలా ఊరితేనే పచ్చడి బాగుంటుంది. మీకు మూడు రోజుల తర్వాత చూపిస్తున్నానండి. మొక్కల్ని పులుసుని ఇలా సపరేట్ చేసేసి ఎండలోకి వేసుకుని పొడి క్లాత్ మీదన ఆరబెట్టాలి. పచ్చడి పెట్టే విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఏ వస్తువు తీసుకున్నా సరే మన చేతులైనా సరే తడేమి లేకుండా పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. కొలతల ప్రకారంగా అన్నీ చేస్తూ ఈ విషయం పాటించకపోతే మనం ఎంత చేసినా వేస్ట్ అవుతుంది. ఇప్పటికీ కూడా పల్లెటూళ్ళలో ఈ పచ్చడన్నం తిని పొలం పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారండి. ఉన్నవాళ్ళు నాలుగు రకాల పచ్చళ్ళు పెట్టుకుంటారు. కానీ కష్టపడుకునే వాళ్ళు మాత్రం ఈ మామిడికాయ పచ్చడి కంపల్సరీ పెట్టుకుంటారు. ఈ పచ్చడి ఉంటే వాళ్ళకి కూరతో కూడా పని ఉండదండి. ఈ సంవత్సరం మాగాయ పచ్చడి పెడితే మళ్ళీ వచ్చే సంవత్సరం పచ్చడి పెట్టే టైం వరకు రావాలండి, అంత పచ్చడి పెడతారు. చూస్తున్నారు కదా, మన ముక్కలు ఎండబెట్టినప్పుడు పసుపుగా ఉన్నాయి. ఇప్పుడు ఎండిన తర్వాత ముక్కలు ఇలా తెల్లగా వచ్చేస్తాయి. ఎండను బట్టి ముక్కలు ఎండబెట్టాలండి. రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ. నేను రెండు రోజులు ఎండబెట్టాను. రెండు రోజులు ఎండిన తర్వాత మూడో రోజున పచ్చడి తాలింపు వేశాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇవి బళ్ళారి మిరపకాయలండి. ఈ మిరపకాయలు అడిచిన కారంతో పచ్చడి పెడితే చాలా బాగుంటుంది. అంటే కారం ఎక్కువ ఘాటుగా లేకుండా పచ్చడి బాగుంటుంది. బయట పచారీ షాపుల్లో ఈ కారం అమ్ముతారండి, కానీ అంతగా బాగుండదు. ఇలా మిరపకాయలు ఇంటికి తీసుకొచ్చి తొడియాలు తీసి మూడు రోజులు ఎండబెట్టి మిల్లుకి తీసుకెళ్ళి కారం పట్టించామనుకోండి, చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కలు ఎండబెట్టినప్పుడు పులుసు సపరేట్ చేసాం కదండి, ఆ పులుసుని జాగ్రత్తగా ఒక డబ్బాలోకి వేసి ఉంచాలి. మామిడికాయ ముక్కలు రెండు రోజులు ఎండిన తర్వాత మూడో రోజు తాలింపు వేసాను అన్నాను కదా, ముందు ఇలా తాలింపు వేసి పక్కన పెట్టుకోవాలి. నూనె చల్లారుతుంది పచ్చడి కలిపే ముందు. మామిడికాయ ముక్కలు ఎండబెట్టక ముందు నాలుగు సేర్లు అయినాయి కదండి, అవి ఎండబెట్టిన తర్వాత రెండు సేర్లు అవుతాయి. నేను చీలికల పచ్చడి పెట్టాను కాబట్టి రెండు సేర్ల కన్నా తక్కువైనాయి. అదే టెంకు ఉందనుకోండి రెండు సేర్లు కరెక్ట్గా అవుతాయి. ఎండబెట్టిన ముక్కల ప్రకారంగా చెప్తున్నాను ఇప్పుడు కొలత. నూనె రెండు సేర్ల ముక్కలకి కిలో నూనె పడుతుంది. నూనె వేడైన తర్వాత ఆరు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల మెంతులు, పది ఎండుమిర్చి, వెల్లుల్లి గబ్బాలకు పది పొట్టు తీసుకుని వేసుకోవాలి. అర స్పూన్ ఇంగువ తాలింపులు వేస్తే బాగుంటుంది. కూర తాలింపులలాగా ఆవాలు చెడపట్లాడాల్సిన అవసరం లేదండి. ఎండుమిర్చి వెల్లుల్లిపాయ వేసిన తర్వాత కలర్ మారితే వాటిని తీసి పక్కన పెట్టి స్టవ్ ఆఫ్ చేసి నూనె చల్లారనివ్వాలి. తర్వాత పచ్చడిలో మెంతిపిండి, ఆవపిండి కంపల్సరీ అండి. మరొక పాన్ పెట్టుకుని ఒక ఎనభై గ్రాముల ఆవాలు, ఒక ముప్పై గ్రాములు మెంతులు వేసుకుని వేయించాలి. ఆవకాయ పచ్చడికి మెంతులు కానీ ఆవాలు కానీ ఎండబెడతారండి ఎండలో పెట్టి, కానీ ఇలా మాగాయ పచ్చడికి ఖచ్చితంగా వేయించుకోవాలి. మెంతులు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఆవాలు మెంతులు రెండు చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. తర్వాత ఆ పొడి ఒక గిన్నెలోకి తీసుకుని పొట్టు తీని వెల్లుల్లిపాయలు ఒక నూట యాభై గ్రాములు ఉంటాయండి. ఆ వెల్లుల్లిపాయలు వేసుకుని గ్రైండ్ చేయాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం పలుకుండేలాగా గ్రైండ్ చేయాలి. ఈ వెల్లుల్లిపాయ ముద్దని తాలింపు వేసి పక్కన పెట్టాం కదా నూనె, ఆ నూనెలో వేసి కలపాలి. ఈ తాలింపు నూనె కంప్లీట్గా చల్లారాలి. ఈ తాలింపు చల్లారేలోగా పచ్చడి కావాల్సినవి కలిపి పక్కన పెట్టుకోవాలి. పచ్చడి కలపడానికి కావాల్సినవి రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు మీకు పులుసు చూపిస్తున్నాను చూడండి. ఈ పులుసులో ఉప్పు ఉంటుంది కాబట్టి ఏమాత్రం పాడవదు. ఇప్పుడు ఊరబెట్టి ఎండలో ఎండబెట్టుకున్న మామిడికాయ చీలికలు చూపిస్తున్నాను చూడండి. ఈ ముక్కల్ని కొలిస్తే నిండుగా రెండు సేర్లు కూడా అవ్వలేదండి, తక్కువగా నేను ఇంకొంచెం. ఎండిన ముక్కల కొలత మీకు తెలియడానికి వీడియోలో చూపించారండి, లేదంటే ఇప్పుడు ముక్కలు కొలవాల్సిన అవసరం లేదు. ఎండు ముక్కల కొలత కాకుండా పచ్చి ముక్కల కొలత ప్రకారంగానే పచ్చడి పెట్టాలి.
ఇప్పుడు పచ్చడి కలపడానికి వీలుగా ఉండే వెడల్పాటి గిన్నె తీసుకుని ముందుగా గిన్నెలో పులుసు పోయాలి. తర్వాత కారం తీసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే ఉప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో కారం కూడా తీసుకున్నాను. కారం ఇక్కడ నేను రెండు గ్లాసులు వేసాను కదా, ఒక గ్లాస్ కారం బళ్ళారి మిరపకాయల కారం వేసాను, మరొక గ్లాస్ కారం పచ్చి కారం వేసాను పచ్చళ్ళకి వేసేది. తరువాత ఆవాలు మెంతులు రెండు కలిపి పొడి చేశాను కదా, ఆ పొడి నూట పది గ్రాములు వేశాను. ఒక స్పూన్ పసుపు, మనం ముందుగానే కాచి చల్లార్చి పెట్టుకున్న తాలింపు నూనె కూడా వేసి కలపాలి. అవన్నీ బాగా కలిసిన తర్వాత ఎండు మామిడికాయ చీలికలు వేసి కలపాలి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ మాగాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. కాకపోతే ఈ పచ్చడి వెంటనే తినడానికి పనికిరాదు, ఇరవై రోజులన్న ఊరాలి. ఈ పచ్చడి సంవత్సరం పాటు బయటే ఉండాలి కాబట్టి ఇలా పింగాణి జాడీలోకి వేసి జాగ్రత్త చేయాలి. ముందు జాడీలో ఇలా నూనె వేసి కొంచెం తర్వాత పచ్చడిని వేయాలి. పచ్చడిలో నూనె చూసారు కదా, నిండుగా ఉంది. అలా నిండుగా ఉండాలండి, అలా లేకపోతే పచ్చడి పాడవుతుంది, కలర్ మారిపోతుంది. పచ్చడి ఇలా జాడీలో పెట్టిన తర్వాత మూత వేసి ఇలా క్లాత్ కట్టేయాలి. ఏవైనా పాకిని చేసిన అని భయం లేకుండా ఉంటుంది. చూసారు కదా, అమ్మమ్మల కాలం నాటి ఎండు మాగాయ పచ్చడి చాలా బాగుంటుంది. తెలియని వారు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.